వందనాలు.
యోహాను సువార్త మూడో అధ్యాయము, యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనం చదువు.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, ఎంతో ప్రేమించెను కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారుణ్ణి పుట్టినవానందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్టు ఆయనను అనుగ్రహించెను.
పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
నశింపకూడదంటే ఆయన కుమారునందు మనము ఏమి ఆయన కుమారునందు విశ్వాసం ఉంచాలి.
విశ్వాసం
కానీ యేసుక్రీస్తు ప్రభును దేవుడు అంటున్నాం. మరి ఆయన కుమారునందు విశ్వాసం ఉంచితేనే నశింపకుండా ఉంటాము, నిత్య జీవం ఉంటుంది.
నిత్య జీవం.
కానీ యేసుక్రీస్తు ప్రభును దేవుడు అనడం వల్ల నిత్య జీవం చేరుతామా అనేది మీరు ఒక్కసారి పరిశోధించుకోవాల్సిందే కోరుతున్నాను. ఈ పాస్టర్లు దేవుడు అని చెప్పి అందరినీ మోసం చేస్తున్నారు. ఈ వచనం మీరు చెక్ చేసుకోవాల్సిందే కోరుతా ఉన్నాను. ఇంకోటి యోహాను సువార్త మూడో అధ్యాయము ముప్పై ఆరో వచనం ఒకసారి చదువు.
కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవం గలవాడు
కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవం వల నిత్య జీవం కలవాడు.
గలవాడు. కుమారునికి విధేయుడు కానివాడు
కుమారునికి కుమారునికి విధేయుని విధేయుడు కాని వాడు జీవం చూడడు.
జీవం చూడడు, కానీ దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును.
కానీ దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును. అంటే ఎట్లని?
కుమారుని యందు విశ్వాసం ఉంచాలి,
కుమారుని విశ్వాసం ఉంచితేనే నిత్య జీవము, లేకపోతే ఆ ఉగ్రత వాని మీదకి వస్తుందా?
నిత్య జీవం.
ఉగ్రత వాని మీదకి వస్తుంది. కానీ యేసుక్రీస్తు ప్రభును మరి దేవుడు అంటున్నారు మీరు. కానీ ఇది ఎంత దాకా వాస్తవం అనేది మీరు చదువుకోవాల్సిందిగా, ఈ పాస్టర్ చెప్పింది నమ్మేది కాకుండా బైబిల్లో చెక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మరి యోహాను సువార్త ఐదో అధ్యాయము ఇరవై నాలుగు వచనం. ఏ నా మాట విని
నా మాట విని నన్ను పంపినవాని యందు
నన్ను పంపినవానందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవం గలవాడు.
విశ్వాసముంచువాడు నిత్య జీవం గలవాడు. వాడు తీర్పులోనికి రాక మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను.
వాడు తీర్పులేనికి రాక మరణంలో నుంచి జీవంలోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయంగా చెప్తున్నాను. ఎవరు చెప్తున్నారు ఈ మాట? యేసు క్రీస్తు ప్రభువారు చెప్తున్నారు. యేసు ప్రభును పంపినన్న యేసు ప్రభు పంపినాయనందు విశ్వాసం ఉంచితేనే మరణంలో నుంచి జీవంలోకి దాటుతాం. లేకపోతే మరణం నుంచి జీవంలోకి దాటించేవాడు ఈ భూమిన ఎవరు లేరు. కానీ యేసుక్రీస్తు ప్రభును దేవుడు అంటున్నారు. మరి ఆయనను పంపిన వాడిని ఎరుగుతూనే కదా ఇక్కడ మరణం నుంచి జీవంలోకి దాటేది. ఇది ఎంత వాస్తవం అనేది మీరు తెలుసుకోవాల్సిందే కోరుతున్నాను. అందరికీ వందనములు. నా పేరు భూమా వాడాల సీను. నాది వాడాల గ్రామం, పాలపాడు మండలం, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్. అందరికీ వందనములు.
అంతేనా?